రైతులకు ఇచ్చిన హామీల విషయంలో నేను చర్చకు సిద్ధం. కాంగ్రెస్ నుంచి ముఖ్యమంత్రి వస్తారా, మంత్రులు వస్తారంటూ మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు సవాల్ విసిరారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చని రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని ప్రారంభిస్తామని, పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యేలోపు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు.
అందరికీ అన్యాయం, పేదలకు అన్యాయం, మహిళలకు అన్యాయం, నిరుద్యోగులకు అన్యాయం, రైతులకు అన్యాయం, అడుగడుగునా మోసం చేశారు. అందుకే ఈరోజు ఒక పోస్ట్ కార్డు ఉద్యమం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని పార్లమెంట్ ఎన్నికల్లోపు వడ్లకు మక్కలకు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల బోనస్ ఇవ్వాలని ఇలా ఆయన డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున వేలాది లక్షలాది పోస్ట్ కార్డులను రేవంత్ రెడ్డికి రాయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మా కార్యకర్తలు ప్రతి రైతు దగ్గరికి వెళ్తాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ రకంగా మోసం చేసిందో వివరిస్తాం. మరి ఐదు వందల బోనస్ డిమాండ్ చేస్తూ పోస్ట్ కార్డుల ఉద్యమం మేము చేపడతాం. పోస్ట్ కార్డులో స్పష్టంగా చెప్తాం, ఇచ్చిన మాట ప్రకారంగా ఈ వడ్లకు మక్కలకు పార్లమెంట్ ఎన్నికల్లోపు ఐదు వందల బోనస్ ఇస్తే మంచిది, లేదంటే పార్లమెంట్ ఎన్నికల్లో కర్రు కాల్చి కాంగ్రెస్ పార్టీకి వాత పెడతాం. పార్లమెంట్ ఎన్నికల్లోగా మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారంగా బోనస్ ఇవ్వకపోతే డెఫినెట్ గా తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఇలా రైతులందరూ పెద్ద ఎత్తున చేపట్టాలని, ఈ రైతు ఉద్యమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు క్రియాశీలకంగా పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. ఇలా ప్రజలు కూడా ఆలోచించాల్సిన ఒకటి, మనకు మాటలు చెప్పే పార్టీలు కాదు, మనకు అందుబాటులో ఉండేటువంటి పార్టీలను గెలిపించాలి, అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే అభ్యర్థులను గెలిపించాలి. ఇలా గాలి అనిల్ కుమార్ గారు ఒక పోరాట నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడు. గాలి అనిల్ కుమార్ గారి గెలుపు ఖచ్చితంగా ఖాయం. జహీరాబాద్ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రేపు గాలి అనిల్ కుమార్ గారు గెలుస్తారనే నమ్మకం మాకున్నది. కాంగ్రెస్ బీజేపీ మీద భ్రమలు తొలగిపోయి బీజేపీ ఏటా రెండు కోట్ల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అంత కొడితే ఇరవై కోట్లు కాదు కదా, ఆరు లక్షల ఉద్యోగాలు కూడా బీజేపీ ఇవ్వలేదు. అందువల్ల ఇలా నిరుద్యోగ యువత కూడా బీజేపీ మీద వ్యతిరేకంగా ఉన్నారు. అందువల్ల యువత, విద్యార్థులు, అన్ని వర్గాలు, రైతులు, మహిళలు, కార్మికులు అందరూ కూడా ఇవాళ కేసీఆర్ వైపు చూస్తా ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని నమ్మకం ఉంది. మరి పదహారో తేదీ సంగారెడ్డిలో జరిగే సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని, ఈ సభను మరి స్వచ్ఛందంగా అందరూ కూడా కదిలి వచ్చి సంగారెడ్డి సభను మరి గొప్పగా జరిగే విధంగా అందరూ కార్యకర్తలు కూడా కష్టపడి ఈ రెండు రోజులు కష్టపడి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.